Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంని క్లెయిమ్ చేద్దాం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పుచున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఈరోజు ఏసయ్య మీతో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారండి. ఫస్ట్ వన్, ఏసయ్య మీకు తోడుగా ఉన్నానని చెప్తున్నారు. సెకండ్ వన్, ఏ విషయంలోని భయపడొద్దని చెప్తున్నారండి. థర్డ్ వన్, దిగులు పడొద్దని చెప్తున్నారండి. అండ్ బలహీనతలో ఉన్నారా, ఏసయ్య మిమ్మల్ని బలపరుస్తానని చెప్తున్నారండి. అండ్ సహాయం చేసేవారు లేరని బాధపడుతున్నారా, ఏసయ్య మీకు సహాయం చేస్తానంటున్నారండి. ఆయన యొక్క దక్షిణ హస్తం మీ పైన ఆదుకుంటుందండి, మిమ్మల్ని ఆదుకుంటుందండి. ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒక పాప ఎగ్జామ్స్కి వెళ్తుంది. ఆమె చాలా బ్రిలియంట్, కానీ చాలా భయం ఆ అమ్మాయిలో ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎగ్జామ్స్ అన్నా తను చాలా భయపడుతూ ఉంటుంది. అయితే అప్పుడు తన బైబిల్ ఓపెన్ చేసి మరి దేవుడు ఆమెతో ఏం మాట్లాడంటే మాట్లాడారంటే యెషయా గ్రంథం నలభై ఒకటి పదిలో ఒక మాట నేను ఇప్పుడు చెప్పాను కదండి, ఆ మాటలన్నీ ఏసై మాట్లాడారు. అప్పుడు తనకి తెలియని ధైర్యం వచ్చిందండి. సో మీకు ధైర్యం కావాలంటే ఏసై వాగ్దానాలు చదవాలి. అప్పుడు తను రియలైజ్ అయింది, నాలో ఉన్నవారి లోకంలో ఉన్నవారి కంటే గొప్పవారు కదా, మరి నేను ఇంకా దేనికి భయపడుతున్నాను? ఫియర్ అస్సలు పడకూడదు, ఏ విషయంలో నేను డౌట్ పడకూడదు, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నారు, దేవుడు నాకు స్ట్రెంగ్త్ ఇస్తారు అని తను రియలైజ్ అయ్యిందండి. అప్పుడు తన ప్రేయర్ చేసుకుని ఏసే ప్రెజెన్స్లో ఉండి ఏసే యొక్క పవర్ని తను పొందుకుని తన ఎంతో కాన్ఫిడెన్స్తో మరి తన ప్రిపరేషన్ చేసుకుని మరి ఎగ్జామ్కి వెళ్ళి తన ఎంతో మంచి మార్కులతో పాస్ అవ్వడం జరిగిందండి. ఈ యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం తన జీవితంలో నెమ్మదిని కలుగజేసిందండి, భయాన్ని తీసివేసింది, స్టడీస్ మీద ఫోకస్ చేస్తున్నప్పుడు ధైర్యాన్ని ఇచ్చిందండి. మరి దేవుని వాక్యం తనకి ఎంత ధైర్యం ఇచ్చిందండి, ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది. తన ఏసైని నమ్ముకుంది, దేవుడు తనతో ఉన్నారని నమ్ముకుంది. అందుకే ఎగ్జామ్ బాగా రాసి రిజల్ట్ పొందుకుంది. సో ఈరోజు మీతో ఏసై చెప్తున్నారు, మీరు ఏ విషయంలోని భయపడద్దు, ఏసై మీకు తోడుగా ఉన్నారు, భయపడద్దు. ఏసయ్య మిమ్మల్ని దిగులు పడద్దని చెప్తున్నారు, ఏసయ్య మిమ్మల్ని బలపరుస్తున్నారు అండ్ ఏసయ్య మీకు సహాయం చేయబోతున్నారు. ఆయన హస్తం మీకు తోడుగా ఉంటే చాలండి, ఏసయ్య మీకు మేలులు చేస్తారు. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.